Jeevana Tarangalu part 10. ఒకరోజు క్లాసులో ఉండగా మా తమ్ముడు సోమయ్య ఏదో కాగితం పట్టుకుని క్లాస్ దగ్గరికి వచ్చాడు. వాడికి తరచూ ఫిట్స్ వచ్చేవి. ఎందుకు వచ్చాడా అని గుమ్మం దగ్గరికి వెళ్ళాను. చేతిలో టెలిగ్రామ్. హైదరాబాద్ చాప్టర్లో సెక్రటరీస్ కోర్స్ చదువుతున్న ఒక స్టూడెంటు చాప్టర్కి వచ్చిన రిజల్ట్స్ చూసి నేను పాస్ అయ్యానని టెలిగ్రామ్ ఇచ్చాడు. కొలీగ్స్లో ఆ వార్త చెప్పిన మొదటి వాళ్ళు వాసమూర్తి గారు, శ్యామలరావు గారు, ఇద్దరూ నాకు గురువులే. విని చాలా సంతోషించారు. ఫైనల్ పరీక్ష పాస్ అవడం చాలా సంతోషమైన విషయమైనా కంపెనీ సెక్రటరీగా ఉద్యోగంలో చేరడానికి ఇంకా 2 అడ్డంకులు ఉన్నాయి. వాటి మాట ఎలా ఉన్నా ఒక గాడిలో పడిన జీవితాన్ని పూర్తిగా ఇంకో దిశ వైపు మళ్లించడం నేను అనుకున్నంత సులువు కాదని తెలియడానికి సమయం పట్టింది. మారడం మాట ఎలా ఉన్నా పరీక్షలు పాస్ అయిన వాళ్ళు కంపెనీ సెక్రటరీస్ ఇన్స్టిట్యూట్ మెంబర్షిప్ వస్తే కానీ కంపెనీ సెక్రటరీగా నియామకానికి అర్హులు కారు. దానికి పరీక్షలు పాస్ అయిన తర్వాత ఇన్స్టిట్యూట్ సూచించిన కంపెనీలో 4 నెలలు ప్రాక్టికల్ ట్రైనింగ్ పూర్తి చేయాలి. కానీ ఇంతలో అమ్మకి అనారోగ్యం ప్రారంభమయ్యి మొదట కాకినాడ, తర్వాత హైదరాబాదు తీసుకువెళ్ళవలసి వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేయవలసి వచ్చింది. కాబట్టి అక్కడే ఉండవలసిన అగత్యం. అదే సమయంలో నన్ను ఐడియల్ కెమికల్స్ అనే కంపెనీలో ట్రైనింగ్ అవ్వమని ఇన్స్టిట్యూట్ వాళ్ళు లెటర్ పంపారు. అప్పటికే అమ్మకి అనారోగ్యం అని చెప్పి సెలవు పెట్టాను. ఎలాగా అక్కడ ఉన్నాను కాబట్టి ఆ కంపెనీలో ప్రాక్టికల్ ట్రైనింగ్కి చేరాను. ఆ కంపెనీలో జరిగిన 2 విషయాలు చెప్పాలి. అక్కడ మేనేజింగ్ డైరెక్టర్ కూడా మధ్యాహ్నం లంచ్ టైంలో క్యాంటీన్కి వచ్చి ప్లేట్ పట్టుకుని క్యూలో నుంచుని లంచ్ తీసుకునేవాడు. 1 రూపాయికే మంచి లంచ్ ఇచ్చేవారు. ఒక రోజున ప్లేట్ పట్టుకుని క్యూలో నుంచున్నాను. నాకు 4 మనుషులకు ముందు ఒక అతను నుంచున్నాడు. సైడ్ ప్రొఫైల్ కనపడుతోంది. కాలేజీలో నా మొదటి బ్యాచ్ 70 మంది. వాళ్ళంతా నంబర్స్తో సహా బాగా గుర్తు నాకు. ఇతను విశ్వేశ్వరరావులా ఉన్నాడు అనుకున్నా. ఒక చిన్న ప్రయత్నం చేద్దామని 65 అని గట్టిగా పిలిచాను. అతను వెంటనే వెనక్కి తిరిగి నన్ను చూశాడు. ఆశ్చర్యపోయి క్యూ వదిలేసి వచ్చి, మీరు ఇక్కడేడు మాస్టారు అని అడిగాడు. వాళ్ళ బ్యాచ్ కాలేజీ వదిలేసిన 5 ఏళ్లకి కానీ నేను ACS take up చేయలేదు కాబట్టి అతనికి తెలియదు. లంచ్ చేస్తూ విషయం అంతా చెప్పాను. అతను కంపెనీలో పర్సనల్ ఆఫీసర్గా చేస్తున్నాడు. అతనే చెప్పాడు మన కాలేజీ వాళ్ళు కొద్దిమంది కూడా ఇక్కడ చేస్తున్నారని. ఆ కంపెనీలో సెక్రటరీకి సహాయం చేయడానికి ఒక అసిస్టెంట్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక పెద్ద సెక్షన్ ఉంది. అందులో వివిధ భాగాల్లో నాకు ట్రైనింగ్ ఇచ్చారు.
అప్పుడే పాస్ అయి వచ్చాను కాబట్టి అక్కడ పనిచేసేవాళ్ళు నన్ను ఒక హెల్ప్ అడిగారు. అప్పట్లో ఏ కంపెనీ అయినా బోనస్ షేర్లు ఇవ్వాలంటే ఎంత లాభాలు రిజర్వులు ఉండాలి, బోనస్ షేర్లు ఇచ్చిన తర్వాత మిగిలిన రిజర్వ్ ఎంత ఉండాలి అన్నది ఒక పెద్ద క్యాలిక్యులేషను. బోనస్ షేర్లు అంటే ఎవరికైనా ఒక కంపెనీలో షేర్లు ఉంటే ఫ్రీగా మరికొన్ని షేర్లు ఇస్తారు. అలా ఇచ్చే అవకాశం ఉందని ముందుగా తెలిస్తే ఆ షేర్లు కొనుక్కుంటే ధరలు పెరిగి లాభానికి అమ్ముకోవచ్చు. ఆ సెక్షన్ వాళ్ళు నన్ను అడిగినది ఏమిటంటే, ఇప్పుడు వాళ్ళ కంపెనీకి ఉన్న లాభాలు రిజర్వులు చూసి అలా బోనస్ షేర్లు ఇచ్చే అర్హత కంపెనీకి ఉందా లేక ఎప్పుడు రావచ్చో చెప్పమన్నారు. నేను ఆ లెక్కలు వేసి త్వరలో బోనస్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పగానే అందరూ షేర్లు కొనుక్కుని నేను అక్కడి నుంచి వచ్చేలోపే మంచి లాభాలు పొందారు. ఆ సెక్షన్లో పనిచేసే శ్యామల అనే ఆవిడ నా వివరాలు అవి అడిగి నేను కాలేజీకి సైకిల్ మీద పెడతానని చెప్తే మీరు త్వరలోనే కారులో ఆఫీసుకు పెడతారు అంది. నేను అంత దూరం ఆలోచించడం లేదండి అన్నాను. నిజం కూడా అంతే. జీవితంలో కొన్ని విచిత్రాలు జరుగుతాయి. ఆవిడన్న మాట నా మొదటి ఉద్యోగంలోనే జరిగిన ఒక 10 ఏళ్ల తర్వాత ఒక మాట నేను హబ్సిగూడలో కారులో పెడుతూ ఎండలో పెడుతున్న ఒక ఆవిడ నా పక్కన ఆగి మెయిన్ రోడ్లో దింపనా అని అడిగితే కారు ఎక్కింది. ఆవిడ ఐడియల్ శ్యామల గారు. ముందు నన్ను గుర్తుపట్టలేదు, వివరిస్తే చాలా సంతోషించింది. ప్రిన్సిపాల్ రామేశం గారికి డిటెక్టివ్ వర్క్ చాలా ఇష్టం. కొత్తగా వచ్చిన కుర్ర లెక్చరర్లు ప్రేమ వ్యవహారాలు కూడా కొందరు విధేయుల ద్వారా సేకరించి మేనేజ్మెంట్ చేత వార్నింగ్లు ఇప్పించేవాడు. ఆయన దృష్టిలో క్రమశిక్షణ పరిధి చాలా ఎక్కువ. ఆయన ఇంకో అపోహపడ్డాడు. ఆయనకి ట్రైనింగ్ అయితే కానీ సెక్రటరీగా పనిచేయడం కుదరదు అన్న విషయం పూర్తిగా తెలియక నేను ఫైనల్ పాస్ అయ్యాను కనుక ఉద్యోగంలో చేరిపోవచ్చు అనుకుని నేను కాలేజీ మేనేజ్మెంట్కి చెప్పకుండా ఉద్యోగంలో చేరిపోయానని అనుకున్నాడు. ఐడిఎల్లో ట్రైనింగ్లో ఉండగా ఒకరోజు అక్కడ పనిచేసే నా పాత విద్యార్థి ఒకతను నా దగ్గరికి వచ్చి, రామేశం గారు ఐడిఎల్ వాళ్ళకి ఉత్తరం రాసి నా గురించి కనుక్కున్నారని, వీళ్ళ దగ్గర నుంచి జవాబు పెడుతోందని చెప్పాడు. అతను డిస్పాచ్ సెక్షన్లో పనిచేస్తాడు. నేను అతనిని వీళ్ళు పంపే జవాబు ఒకరోజు ఆలస్యం చేయమని చెప్పి నేను వెంటనే ప్రిన్సిపాల్కి లెటర్ పంపాను. అమ్మ అనారోగ్యం రీత్యా సెలవు మీద ఇక్కడ ఉన్న నేను ఎలాగా ఇక్కడ ఉన్నాను కాబట్టి ఐడియల్ కంపెనీలో ట్రైనింగ్ తీసుకుంటున్నానని రాశాను. అమ్మ అనారోగ్యం అని అబద్ధం చెప్పి నేను ఉద్యోగం చేస్తున్నానని మేనేజ్మెంట్కి చెప్పిన ఆయన ఆ తర్వాత కొద్ది నెలలకే అమ్మ చనిపోయినందుకు 10 రోజులు సెలవు పెట్టినప్పుడు మనసులో ఏమనుకున్నాడో నాకు తెలియదు.
అయితే ఒక విషయం చెప్పాలి. ఆయన ఎందుకు నా మీద వ్యతిరేకత చూపించాడు అన్నదానికి కారణం నా తప్పిదమే అని చెప్పాలి. స్టాఫ్ రూమ్లో కూర్చున్నప్పుడు అనేక సందర్భాలలో ప్రిన్సిపాల్ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అటువంటి సందర్భాల్లో మనం కొంచెం నోరు జారి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆయన విధేయులు అక్కడ ఉన్నారన్న సంగతి అప్పుడు నాకు తెలియదు. ఆయన గూఢచర్యం నెట్వర్క్లో వాళ్ళు భాగమని నాకు అప్పుడు తెలియదు. తెలిసినా తెలియకపోయినా అలా మాట్లాడకుండా ఉండాల్సింది. ఏం చేస్తాం, అది కూడా పైన నక్షత్రాల ప్రభావమే. ఆ అనుభవంతో పాత విద్యార్థులు కానీ బంధువుల్లో పిల్లలు కానీ ఉద్యోగాల్లో చేరేటప్పుడు సలహా ఇచ్చేవాడిని. ఎలాంటి వాడైనా బాస్ గురించి ఆఫీసులో ఎవరితో ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడకూడదని, కొన్ని మనసులోనే ఉంచుకోవాలి, మంచి ఏదైనా ఉంటే అందరికీ చెప్పాలి అని. ఆ సలహా చాలామందికి సహాయపడింది. అప్పుడు హైదరాబాద్లో ట్రైనింగ్కి ఉన్నప్పుడు ఇంకా కొంతమంది ట్రైనింగ్ అవుతున్న వాళ్ళతో పరిచయం అయింది. కంపెనీల రిజిస్టర్ ఆఫీసులో కలిసేవాళ్ళం. వారిలో కృష్ణ అని ఒక అతను ముఖ్యుడు. హైదరాబాద్లో సెక్రటరీ పోస్టులు చాలా ఉన్నాయని, సెక్రటరీస్ కావలసిన కంపెనీలు అప్పటికే సెక్రటరీలుగా పనిచేస్తున్న కొంతమంది సీనియర్స్ని సంప్రదిస్తూ ఉంటారని, అందుచేత అలాంటి వాళ్ళని మనం ముందే సంప్రదించడం మంచిదని సలహా ఇచ్చి కొద్దిమంది దగ్గరికి అతను తీసుకువెళ్ళాడు. వాళ్ళల్లో బయలాజికల్ ఇవాన్స్ డైరెక్టర్ బసవరాజు గారు, ఐడీసీలో శాస్త్రి గారు మొదలైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నా డేటా తీసుకుని సమయం వచ్చినప్పుడు సహాయం చేస్తామని అన్నారు. కానీ కాలేజీలో నా గురువులు, ప్రస్తుతం కొలీగ్స్, నా కెరీర్ విషయం చర్చిస్తూ నేను ఉద్యోగం మారడం విషయంలో మనసులో ఆందోళన లేపారు. వాళ్ళు అనేది 12 సంవత్సరాలు ఇక్కడ అలవాటు పడి ఉన్న ఊరు, కాలేజీలో పేరు, ట్యూషన్లో సంపాదన అన్నీ వదులుకొని ఎక్కడికి పోవడం తెలివైన పనేనా అని. ఒకవైపు అది ఆలోచన లేపితే, ఇప్పుడే ప్రారంభమయ్యి ఎదుగుతున్న ప్రొఫెషను ఎక్కువ మంది సాధించలేనిది సాధించి వృధా చేయడం ఎందుకు? ఇక్కడ రొటీన్ వదిలి డిమాండ్ ఉంది కాబట్టి కంపెనీలు మారి జీవితంలో ఎదగవచ్చు కదా అని ఇంకో వాదన. ఇలా అటు ఇటు ఊగిసలాడటం జరిగేది. మొత్తానికి ట్రైనింగ్ కూడా పూర్తయి మెంబర్షిప్ వచ్చిన తర్వాత రోజు పేపర్లో ప్రకటనలు చూసి అప్లికేషన్ పెట్టడం మొదలుపెట్టాను. అప్పట్లో సెక్రటరీలు కావాల్సిన కంపెనీలు ఎక్కువ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు తక్కువైనా కొత్త వాళ్ళకి అవకాశం వచ్చేది కాదు. ఎందుకు అంటే అప్పటికే ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఇంకెవరైనా ఎక్కువ జీతం ఇస్తారంటే కంపెనీలు మారిపోయేవారు. సహజంగా కొత్త వాడికంటే అనుభవం ఉన్న వాళ్ళని తీసుకుంటారు కదా. ప్రకటనలు చూసి అప్లై చేస్తే చాలా కంపెనీలు ఇంటర్వ్యూకి పిలిచినా అపాయింట్ చేసుకోలేదు. 12 సంవత్సరాలు లెక్చరర్ అనుభవం కాబట్టి అది కూడా ఉపయోగపడలేదు. హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా బసవరాజు గారిని, ఐడిసి సెక్రటరీ శాస్త్రి గారిని కలిసి రావడం జరిగేది.
కేరళలో చాలా తక్కువ మంది సెక్రటరీలు ఉన్నారు. అక్కడ ఒక కంపెనీ ఇంటర్వ్యూకి పిలిస్తే కొచ్చిన్ వెళ్ళాను. ఇంటర్వ్యూ బాగానే జరిగింది. తిరిగి వచ్చి నెల అయినా ఏమీ రాలేదు. మా కొలీగ్స్ అన్నట్టు ఎందుకులే దూరపు కొండలు అనుకుని ఇంక అప్లై చేయడం మానేశాను. కానీ ఒక 6 నెలల తర్వాత సడన్గా ఒకరోజు పోస్టులో స్కూటర్స్ కేరళ నుంచి డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చాయి. తర్వాత తెలిసింది ఏమిటంటే, నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నన్ను ఇంకొక అతన్ని సెలెక్ట్ చేసుకుని లిస్టులో పెట్టుకున్నారు. అతను చేరకపోతే నాకు ఆర్డర్ పంపారు. ముందు లాస్ ఆఫ్ పే లీవ్ పెట్టి పెడదామని లీవ్ పెట్టి నేను ఒక్కడినే వెళ్ళి చేరాను. ఇంటర్వ్యూ కొచ్చిన్లో జరిగిన కంపెనీ అలపీలో ఉంది. అలపి వెళ్ళి నరసింహపురం అనే హోటల్లో దిగి ఊరికి దూరంగా ఉన్న కంపెనీకి వెళ్ళాను. నన్ను సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఉన్న ఎండి అప్పుడు లేరు. ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో ఒక ఆయన అడిషనల్ ఛార్జ్ మీద అప్పుడప్పుడు వస్తున్నాడు. ఒక పర్సనల్ మేనేజర్ అని చూసుకుంటున్నాడు. లక్నో స్కూటర్స్ ఇండియా నుంచి పార్ట్స్ తీసుకొచ్చి ఇక్కడ అసెంబుల్ చేసి స్కూటర్స్ మార్కెట్ చేసేవారు. నేను వెళ్ళేటప్పటికే ఫ్యాక్టరీ ఉత్పత్తి ఆగిపోయింది. Company car personal manager Madhavan Nair వాడుతున్నాడు. అదే కారులో నాకు కంపెనీకి రావడానికి వెళ్ళడానికి ఏర్పాటు చేయమని ఎండి మాధవన్ నాయర్కి చెప్పాడు. చైర్మన్ త్రివేంద్రంలో ఉండేవాడు. ఆయన కూడా కలిసి వచ్చాను. నేను ఉన్న హోటల్లో మొత్తం 6 7 వర్కర్స్ ఉండేవాళ్ళు. కేరళలో కమ్యూనిస్టు ప్రభావం ఎక్కువ అని తెలుసు, కానీ రోజూ అక్కడ జరిగే తంతు నాకు వింతగా ఉండేది. ప్రొద్దుట రెడీ అయ్యి రిసెప్షన్లో ఓనర్గా కూర్చుని కారు కోసం వెయిట్ చేసేవాడని. అదే సమయంలో మొత్తం హోటల్ వర్కర్స్ అందరూ వచ్చి ఓనర్కి కొంచెం దూరంలో నుంచుని ఒక 10 నిమిషాలు చేతులెత్తి ఏవేవో స్లోగన్ సరిచి పనిలోకి వెళ్ళిపోయేవారు. మళ్ళీ సాయంత్రం కూడా అదే తంతు. వీళ్ళని పట్టించుకోకుండా ఓనర్ పని చేసుకుంటూ ఉండేవాడు. ఒక వారం అవగానే సడన్గా కొన్ని ఆలోచనలు వచ్చి, ఏమిటి ఇంత ధైర్యం చేసి ఎంత దూరం వచ్చేసాం అనిపించింది. ఇద్దరు తమ్ముళ్ళు ఉద్యోగంలో చేరినా ఇంకో తమ్ముడు అనారోగ్యం, ఇంకో తమ్ముడు చెల్లెలు చదువులు, ఇవన్నీ ఇంత దూరం నుంచి ఎలా మేనేజ్ చేయడం అని ఒకవైపు, కాలేజీలో స్టూడెంట్స్లో పాపులారిటీ, ఇంట్లో ట్యూషన్స్, ఫ్రెండ్స్తో నాటకాలు వేయడం అన్నీ గుర్తుకొచ్చి ఆ జీవితమే బెటర్ అనిపించి ఎండీని కలిసి ఇంటికి వెళ్ళి వస్తానంటే అలాగే లీవ్ పెట్టి వెళ్ళండి అన్నాడు. అప్పుడే రిజైన్ చేయడం ఎందుకని వారం లీవ్ పెట్టి వచ్చాను. రిజైన్ చేసేద్దామనే అసలు ఉద్దేశం. మద్రాసులో ట్రైన్ మారి రాజమండ్రి ట్రైన్ ఎక్కిన తర్వాత నా పక్కన కాషాయ దుస్తులో ఉన్న ఒక ఆయన కూర్చున్నాడు. మాటలు కలిసిన తర్వాత నేను ఆలోచనలో ఉన్న సంగతి గుర్తించి విషయం అడిగాడు. నేను సమస్య వివరించిన తర్వాత ఆయన కొంచెం వింత పోలికి చెప్పాడు. ఒక ఆవు కానీ గేదె కానీ చాలా కాలం ఒక చోట ఉన్న తర్వాత వాడిని అమ్మితే కొత్తవాడి దగ్గర నుండి ఎంత దూరం అయినా పాత యజమానికి తెంపుకుని వచ్చేస్తాయి. ఇంచుమించు అలాంటిదే ఇది. కానీ మన విషయంలో తేడా ఉంది. మీ ఆలోచనలో లోపం చెప్తాను అని ఆయన చిన్న వివరణ ఇచ్చాడు.
మీరు పెద్ద చదువులు చదివినప్పుడు, కొత్త కెరీర్ ఊహించినప్పుడు అవి అందితే ఏం వదులుకుంటారో అన్నది ఎక్కువ ఆలోచించలేదు. ఎప్పుడైతే అవి అందాయో అవి చేతిలో పెట్టుకుని వాటిని మరిచి మీరు ఏమి వదులుకున్నారో వాటి మీద ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు చదివింది మామూలు చదువు కాదు కాబట్టి, భవిష్యత్తు బాగుండవచ్చు అనే సూచన ఉంది కాబట్టి వెనక్కి చూడకండి అని సలహా ఇచ్చాడు. ఆయన చెప్పిన దాంట్లో లాజిక్ గుర్తించి ఇంటికి వెళ్ళి వెంటనే మళ్ళీ అలెప్పి తిరిగి వెళ్ళిపోయాను.